పక్షవాతము, స్ట్రోక్ అనేది ఇప్పుడు ప్రపంచాన్ని ఇబ్బంది పెట్టే సమస్యలలో అతి ప్రధానమైనది. ఇది ఆ పేషెంట్నే, వ్యక్తినే కాకుండా ఆ కుటుంబాన్ని అంతా కూడా ఇబ్బంది పెడుతుంది. పక్షవాతం వచ్చిన వాళ్ళు చాలామంది బెడ్ రిడన్గా ఉన్నందువల్ల వాళ్ళ కుటుంబ పరిస్థితి అంతా కూడా చిన్నాభిన్నమయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ పక్షవాతం గురించి అవగాహన కొరకు ప్రపంచవ్యాప్తంగా అక్టోబర్ ట్వంటీ నైన్త్న, అక్టోబర్ ఇరవై తొమ్మిదో తేదీని ప్రపంచ పక్షవాత దినం అనే దానిగా ఉంచుతారు. ఎందుకంటే ప్రజలకు దీని గురించి అవగాహన కల్పించడానికి కోసం. సరైన అవగాహన లేకపోవడం వల్ల, వాళ్ళు సరైన సమయంలో సరైన వైద్యం తీసుకోకపోవడం వల్ల చాలా దీర్ఘకాలిక వైకల్యానికి గురవుతున్నారు. అసలు పక్షవాతం అంటే ఏమిటి అంటే, మన మెదడుకు జరిగే రక్త ప్రసారంలో అకస్మాత్తుగా కలిగే కొన్ని మార్పుల వలన వచ్చే దుష్పరిణామాలనే పక్షవాతం అంటారు. అంటే దాంట్లో ఎట్లా అంటే, మెదడుకు కొన్నిసార్లు రక్తం పోకుండా ఆగిపోయే కొన్ని మెదడులోని కొన్ని పార్ట్స్కి రక్తం పోకుండా ఆగిపోవడము, లేదా కొన్ని చోట్ల రక్తనాళాలు చిట్లడము, ఈ రెండు అదైనా కావచ్చు ఇదైనా కావచ్చు. దాని వలన వచ్చే అవాంఛనీయ పరిణామాలు, దుష్పరిణామాలనే పక్షవాతం అంటారు. సో ప్రధానంగా రెండు రకాలు, ఒకటి రక్తం సరఫరా కాకుండా ఉండడము, రెండోది రక్తనాళాలు చిట్లడం. ఒకదాన్ని ఇస్కీమిక్ స్ట్రోక్ అంటారు, అంటే రక్త ప్రసారం వాడికి పోకుండా ఉండేదాన్ని. రెండో దాన్ని హిమరేజిక్ స్ట్రోక్ అంటారు, రక్తనాళాలు చిట్లేదాన్ని. ఓకే, రెండింటికి ట్రీట్మెంట్ వేరు వేరు, రెండింటికి దాదాపుగా ఆపోజిట్ ట్రీట్మెంట్. ఓకే, తర్వాత పక్షవాతం యొక్క లక్షణాలు ఎట్లుంటాయి, అసలు పక్షవాతం వచ్చిందని ఎట్లా గుర్తుపట్టాలి అంటే, బీ ఫాస్ట్ అనే ఒక కోడ్ నిమోనిక్ని క్రియేట్ చేసినారు. బీ ఫాస్ట్, బి అంటే బ్యాలెన్స్, ఈ అంటే ఐకి సంబంధించింది అంటే విజన్ ప్రాబ్లము, ఎఫ్ అంటే ఫేస్కి సంబంధించింది, ఏ అంటే ఆర్మ్కి సంబంధించినది, ఎస్ అంటే స్పీచ్కి సంబంధించినది, టీ అంటే టైం అని, అంటే ఇమ్మీడియట్గా ట్రీట్మెంట్ తీసుకోవాలని. బీ ఫాస్ట్లో బ్యాలెన్స్, బిలో బ్యాలెన్స్ అంటే మనకు సమతాస్థితి కోల్పోవడం వల్ల పడిపోయినట్టుగా తూగినట్లుగా నడవడము, బ్యాలెన్స్ లేకుండా నడవడము. రెండోది సడన్గా ఉన్నట్టుండి అకస్మాత్తుగా చూపు తగ్గిపోయినట్టు ఉండడము, చూపు మందగించినట్టు ఉండడము. తర్వాత ఎఫ్ అంటే ఫేస్, ఫేస్కు సంబంధించి ఒకవైపుకి ఇట్లా ఫేస్ వంకరపోవడము, మూతి వంకరకపోవడము. అటు తర్వాత ఏ అంటే ఆమ్, ఆమ్ అంటే చెయ్యి సడన్గా ఉన్నట్టుండి సచ్చుపడడం కానీ, తిమ్మిరి రావడం కానీ, ఒకవైపు చెయ్యి కాలు అయినా రావచ్చు, చెయ్యి మాత్రమైనా రావచ్చు. అటు తర్వాత స్పీచ్, మాట తడబడము, సడన్గా అకస్మాత్తుగా మాట తడబడిన ఈ లక్షణాలు ఉంటే వెంటనే పక్షవాతం లాగా ఉందని అనుమానించి వెంటనే టీ అంటే టైం, వితౌట్ టైం వేస్ట్ ఏం లేకుండా ఇమ్మీడియట్గా హాస్పిటల్కు వెళ్ళాలని. అటు తర్వాత ఇది పరిస్థితి. ఓకే, అటు తర్వాత ఫస్ట్ ఆసుపత్రికి వచ్చిన తర్వాత ఏం చేస్తారంటే, వస్తానే first B P, pulse rate, heart rate ఇవి ఇవి చెక్ చేసి దీంట్లో ఏ రకం స్ట్రోకు, మొదటిది ఇస్కీమిక్ స్ట్రోకా, రెండోది హెమరేజిక్ స్ట్రోక్ అని తెలుసుకోవడానికి స్కాన్ చేస్తారు. సిటీ స్కాన్ కానీ ఎంఆర్ఐ కానీ అవైలబిలిటీలో ఏది ఉంటే ఆ స్కాన్ చేయకుండా ఇది ఏ రకం అనేది ఖచ్చితంగా చెప్పడం కష్టమవుతుంది. ఒక్కొక్కసారి ఆ స్కాన్ చేయకుండా ట్రీట్మెంట్ ఇస్తే ఒక్కొక్కసారి ఇబ్బందులు కూడా తలెత్తేకి రిస్కులు ఉన్నాయి, ఎందుకంటే రెండింటికి ఆపోజిట్ ట్రీట్మెంట్లు కాబట్టి. అటు తర్వాత పక్షవాతం కోలుకోవడానికి ఎన్ని రోజులు పడుతుంది ఏమి, లేదా వెంటనే పక్షవాతంకి వస్తానే ఇస్కీమిక్ స్ట్రోక్ అనే దానికైతే ఎమర్జెన్సీ ఇంజక్షన్లు ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి. థ్రాంబోలైసిస్ అంటాము. ఫస్ట్ నాలుగున్నర గంటల్లోపు, నాలుగు నుంచి నాలుగున్నర గంటల్లోపు వస్తాను. ఇప్పుడు థ్రాంబోలై ఎమర్జెన్సీ ఇంజక్షన్లు అది ఇస్తే కొంతవరకు రికవరీ తొందరగా ఉంటుంది, తర్వాత కోలుకునే అవకాశాలు బెటర్గా ఉంటాయని చెప్తారు. ఇప్పుడు దాదాపు అన్ని ఊర్లలో, మన ఊర్లో కూడా ఈ ఎమర్జెన్సీ ఇంజెక్షన్, థ్రాంబోలైసిస్ ఇంజక్షన్లు అందుబాటులో ఉన్నాయి. ఓకే, అయితే హిమరేజిక్ స్ట్రోక్లో ఇంజెక్షన్ ఇవ్వకూడదు. స్ట్రోక్ వచ్చిన అందరికీ ఆ ఇంజెక్షన్ పనికిరాదు, ఆ టైంలో వచ్చి ఉండాలి. దానికి కొన్ని ఫ్యాక్టర్స్ ఉన్నాయి. కొన్ని అన్ని డాక్టర్లు మిగిలిన కొన్ని క్వశ్చన్లు అడిగి ఏమైనా రక్తం కారే గుణం ఉన్నాయా లేదా అని చూసుకొని అవన్నీ లేని వాళ్లకు ఇస్కీమిక్ స్ట్రోక్ అయితేనే ఇంజెక్షన్ ఇస్తారు. హిమరేజిక్ స్ట్రోక్ అయితే దాదాపుగా చిన్నవైతే మందులతోనే సరిపోతుంది. మరీ స్ట్రోక్ ఒక దాని సైజు చాలా ఎక్కువగా ఉండి బ్రెయిన్లో డ్యామేజ్ ఎక్కువగా ఉండి బ్రెయిన్లో ప్రెషర్ విపరీతంగా పెరిగిపోతే అప్పుడు ఆపరేషన్ లాంటివి అవసరం రావచ్చు. స్ట్రోక్ వచ్చిన అందరికీ ఆపరేషన్లు ఏమీ అవసరం లేదు. చాలా తక్కువ మందికి ప్రాణాపాయం వస్తుంది, మందులతో కావడం లేదు అన్న పరిస్థితుల్లో మాత్రమే ఆపరేషన్ అవసరం అవుతుంది. అటు తర్వాత స్ట్రోక్ వచ్చినప్పుడు కోలుకోవడానికి ఎన్ని రోజులు పడుతుంది?